మాలిని ప్రెగ్నెంట్ అయ్యి బాధపడుతూ ఉంటే ఇంతలో మీరా ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నీ దుఃఖాన్ని తగ్గించి నీకు తోడుగా ఉండేది ఆ బిడ్డేనమ్మా అని చెప్ నచ్చ చెప్తూ ఉంటుంది. అది విన్న మాలిని అయితే అరవింద్ గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో మళ్ళీ గౌతమ్ వాళ్ళైతే అలా వాళ్ళ ఇంటికైతే వస్తారు. రాగానే అది చూసి వసుంధర అయితే ఆగండి అంటూ గట్టిగా అరుస్తుంది. అది విన్న గౌతమ్ మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఎందుకు ఆగమంటున్నావు, మీరు మా ఇంట్లోనికి రావడానికి వీల్లేదు, నువ్వు చంపించిన వాడే మళ్ళీ వచ్చి చా సాగనంపుతానంటే నేను ఒప్పుకుంటానా, అస్సలు ఒప్పుకోను, నువ్వు లోపలికి రావడానికి వీల్లేదు గౌతమ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకు శరత్ చంద్ర అయితే ఏం మాట్లాడుతున్నావు వసుంధర అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకైతే గౌతమ్ అలాగే మళ్ళీ వాళ్ళంతా షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. అవును చంపించింది వాడే వాడే వాడే, ఆ గౌతమే చంపించాడు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకు గౌతమ్ వాళ్ళ అమ్మ కౌసల్య అయితే గౌతమ్కి అరవింద్ని చంపే అవసరం ఏముంది, అరవింద్ని గౌతమ్ చంపించలేదు, నీకెవరు చెప్పారు అలా చంపించాడని చెప్పి అంటూ ఉంటుంది. లేదు నీ కొడుకే నా అల్లుడిని చంపాడు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.